Suvartha Dhwani, సిలువ ధ్వని, వినువారి హృదయాలలో విజయ ధ్వని.
ఆలోచించి మాకు ఒక రాజు కావాలి. అక్కడికి దేవుడు నేనున్నానుగా, మీకు చాలదా? నాకంటే గొప్పవాడిని మీరు రాజుగా సమకూర్చుకోగలరా అంటే కాదు కాదు, వాడు మా కళ్ళ ముందు కనపడే రాజు కావాలి. నువ్వు ఉన్నా ఎక్కడో ఉంటావు, ఏదో చేస్తావు. అప్పుడు దేవుడు అన్నాడు, నేను మీకు రాజుగా ఉన్నాను కదా నేను అనుకున్నాను, నేనుండగా మీకు వచ్చిన భయం ఏమి లేదని నేను అనుకుంటే, మీకు మానవ సంబంధమైన రాజు కావాలి అనుకుంటున్నారు కాబట్టి మీరు అనుకున్నట్లుగానే మీరే ఒక రాజుని సెలెక్ట్ చేసుకోండి, నాకు సంబంధం ఏమీ లేదు. నేను చాలాసార్లు అడిగాను, నేను బందరు వచ్చినాక కూడా ఒక దైవజనుడిని అడిగాను. ఆయన నాకు ఒక ప్రశ్న వేశాడు. దేవునికి కొన్ని ఇవ్వటం ఇష్టంగా ఉంటుంది, కొన్ని ఇవ్వడం ఆయనకి ఇష్టం చెప్పాలి ఉండదు. పిల్లలకు కూడా, మన పిల్లలకు తెలిసి తెలియని వయసులో దేని అవసరత ఏంటో అర్థం చెప్పాలి కాని స్థితిలో అవసరమైన దాన్ని అడుగుతాడు. త్వరగా చెప్పండి, అవసరము లేని దాన్ని కూడా అడుగుతారు. అది అవసరమో కాదో ఎవరికి తెలియాలి? తల్లిదండ్రులకు తెలియాలి. ఏయ్ ఆగో, ఇది నీకు అవసరం లేదు. అంత అవసరం వచ్చినప్పుడు నేనే నీకు ఏర్పాటు చేస్తా. వారికి అర్థమయ్యేలాగా మనం చెప్పాలి, వాళ్ళు తెలుసుకుంటారు. అలా కాకుండా అడిగిందల్లా మనం ఇచ్చేసామనుకో, మన దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయని, వాడు ఉపయోగించేది తక్కువ, పాడు చేసేది ఎక్కువ. అది మనకు తెలిసి ఉండాలి. ఆపగలిగిన ఇవ్వగలిగిన సామర్థ్యము తల్లిదండ్రులకు ఉంది. గాలి వదిలినట్టు వదిలిపెట్టకూడదు. ఇది తెలియక వాళ్ళు అనుకున్నారు, మనుషులను మాదిరిగా తీసుకొని మాకు వాళ్ళలాగా ఒక రాజు కావాలి, నేనున్నాను కదా మీకు, కాదు కావాలి. సౌలు రాజుకి గాడిద మందలోనే గాడిద మందలు. సౌలు కూడా చక్కని వాడు అని బైబిల్లో ఉంది. నువ్వైతే బాగుంటుంది. అలాగా సరే. మళ్ళా వచ్చి దేవుణ్ణి అడిగారు, మరేంటి సంగతి అన్నారు. మీకు నచ్చితే లాగించేయండి రా అన్నాడు దేవుడు. ఈ డిస్కషన్లో నాకు ఒక పాస్టర్ గారికి చాలా లోతుగా అధ్యయనం చేశాం. నీకు నచ్చిందని నువ్వు ఊరికి మొండిగా దేవుణ్ణి అడగకూడదు. అది దేవుడి చిత్తమో కాదు తెలుసుకొని అడగాలి. నీకు నచ్చింది నీకు కావాలని ఊరికి అడిగేసావు అనుకో, అది ఒకవేళ దేవునికి ఇష్టం కాకపోతే నువ్వు అడిగావు కాబట్టి ఓకే అంటాడు. తరువాత కష్ట నష్టాలకు ఆయనకి సంబంధమేమి ఉండదు. అది జరిగింది సౌలు విషయం. అందుకే యేసయ్య ప్రభు గెత్సెమనే వనంలో ఏమన్నాడు? నీ చిత్తమే సిద్ధించును. యేసయ్య అంతటా ఆయనే తండ్రి చిత్తానికి అప్పగించుకున్నాడు. ప్రభువా నీ చిత్తమే సిద్ధించునుగాక. సిలువకు ఎక్కటం నీ చిత్తమైతే కంపల్సరీ పంపించు, నేను భరిస్తా. భరించే శక్తిని నువ్వే నాకు దయచేయి. వాళ్ళు తప్పించుకుని నిత్యం ఈ పాత్రలు నా యొద్ద నుండి నా నిర్ణయం కాదు తండ్రి, నీ నిర్ణయమే నెరవేర్చబడును. అది సౌలు అలాగూ సెలెక్ట్ చేయబడ్డాడు. దేవుణ్ణి అడిగితే మీకు నచ్చాడుగా లాగి చేయండి అన్నాడు దేవుడు. కానీ సౌలు రాబోయే కాలం అంతా దేవునికి ముందే తెలుసు, వాడు కరెక్ట్ కాదు. 40 ఏళ్ళు 20 ఏళ్ళు పరిపాలన బాగానే సాగింది సౌలుది. ప్రజలు ఇబ్బంది పడిపోతున్నారు, అనుకున్నంత న్యాయం జరగడంలా. మరి ఇదేంటి వాళ్ళెవరో చూసి మేము ఎన్నుకున్నాం, మరి వీడి వల్ల కావట్లేదు ఏంటంటే మీ కర్మ, మీరు అనుకున్నారుగా కానివ్వండి. అప్పుడు వాళ్ళు మాకు తగిన వ్యక్తి రాజుగా కావాలి, తగిన వ్యక్తి కావాలి. అప్పుడు దేవుడు తగిన వ్యక్తి కావాలి అంటున్నారు కాబట్టి నా మనసులో ఉన్నది మీకు చెబుతాను, ఆ విధానములో మీరు ప్రయత్నము చెయ్యండి. సమూయేలు మంచి ప్రార్థనాపరుడు. ఏంటో చెప్పయ్యా చెప్పయ్యా చెప్పండి, విసిగిపోతున్నారు వీడితో. అప్పుడు యెష్షయి ఇంటికి వెళ్ళి, దేవునికి స్తోత్రం, తనకున్న కుమారులలో ఒక వ్యక్తిని నువ్వు రాజుగా అభిషేకము చెయ్యి. సమూయేలు అనుకున్నాడు, 8 మంది కొడుకుల్లో పెద్దోడు, రెండోవాడు, మూడోవాడు అనుకున్నాడు. ఆయన అంచనా కూడా కరెక్ట్ కాదు. అంతేగాని ఇంటికి వెళ్ళిపోయాడు అని సిద్ధం చేశాడు.
చేయమన్నారు. 8 మందిలో 7గురిని పిలిచాడు ఆ తండ్రి. 8వ వాడు దావీదుని అసలు కపిలే చేయలే, పిలవల. అంటే వీళ్ళేమనుకున్నారు, సమూయేలుతో సహా దావీదు అభిషేకమునకు రాజునకు తగినవాడు కాడనుకున్నారు. ఇది మనుషుల సెలక్షన్. తర్వాత చెప్పండి, దేవుని నీవు నియమించిన వ్యక్తి కావాలి. 7 అయిపోయిన తర్వాత ఇతడే నేను నియమించిన వాడను అని దేవుడు సమూయేలుకి చెప్పడంలా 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 చెప్పడం లేదు. 1 2 3 4 5 6 7 మెంబర్స్ అయిపోయారు. అప్పుడు సమూయేలుకు డౌట్ వచ్చి, నీ కొడుకులు వీళ్ళని ఇంకొకడు ఎవడో ఉన్నాడా, ఎవడో ఉండుంటాడు, లేకపోతే నీ ఇంటికి నన్ను ఎందుకు వెళ్ళమంటాడు? Tell me how many sons we have, నీకెంతమంది కొడుకులో చెప్పమంటే ఇంకోడు ఉన్నాడయ్యా, అబే కొడుకు. లేదు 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 లేదు, నువ్వు కాదనుకున్నవాడు కాదు, నేను కావాలనుకున్నవాడు కాదు, దేవుడు నియమించిన వ్యక్తి, కావాలనుకున్న వ్యక్తి కావాలి, అతన్ని పిలిపించండి అన్నాడు. Praise the lord. అప్పటికే లేట్ అయిపోయింది, భోజనాలకు లేట్ అయిపోయింది, కార్యక్రమం లేట్ అయిపోయింది. వాళ్ళ చిత్రంగా ఉంటుంది ఆ సంఘటన. సమూయేలు అన్నాడు, అభిషేకం మీరు చూడాలంటే కూర్చోండి, దేవుడు నియమించిన వ్యక్తి వచ్చునంత వరకు అభిషేక కార్యక్రమాన్ని ఆపేయండి. ఎవరో వెళ్ళి పిలుచుకొచ్చారు. నాతో పని ఏంటంటే ఆయనకి తెలియదు. ఆయన వచ్చి శుభ్రం స్నానం చేసి బట్టలు మార్చుకుని వచ్చి లైన్లోకి నుంచుంటే అప్పుడన్నాడు దేవుడు సమూయేలుతో, నేను నియమించిన వాడు ఇతడు, నేను కోరుకొనిన వాడు ఇతడు, ఇతను అభిషేకించు. అది చెప్పాడు చివరి వచనములో, నీవు నియమించిన రాజునకు విజయము దయచేయువాడవు, రక్షణ ఇచ్చువాడవు నీవే.
విజయం దయచేయువాడు నీవే.
నీవు నియమిస్తే, నీ చేత నియమించబడితే, వాడు మానవుడు కొంచెం మానవ స్వభావాన్ని బట్టి కొంచెం అటు ఇటుగా ఉన్నా నీవు మాత్రం ఇడిచిపెట్టే దేవుడవు కావు, నమ్మదగిన దేవుడవు. అది ఎలాంటి టైం అయినా, ఎలాంటి పోరాటమైనా, ఎలాంటి కాలమైనా దేవునికి స్తోత్రం.
ఈ కీర్తనలో నా బలమంతా నువ్వేను మొదట వచ్చినవైతే ఇక మధ్యలో అనుభవాలు ఉన్నాయి. తండ్రి, నేను నీ చేత నియమించబడిన, వాడను కాబట్టి నా రక్షణ బాధ్యత అంతా నీదే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటూ ఏమన్నాడు? గొప్ప రక్షణ కలుగు చేయువాడు, గొప్ప రక్షణ అభిషేకించిన దావీదునకును అతని సంతానమునకు నిత్యము కనికరము. దావీదు ఎంత ఆలోచించాడు చూడు, నాతోనే కాదు ఆయనతోనే కాదంట, దూరదృష్టితో ప్రార్థన చేశాడు. ఇక్కడే కాదయ్యా, రాబోయే తరములలో కూడా నా సంతానములో ఒకడు నీ చేత నియమించబడుతూ ఉండేలాగా ఏర్పాటు చేయయా. నన్ను ఏర్పాటు చేసుకున్నట్లుగా తర్వాత వాళ్ళ ఏర్పాటు నువ్వు సెలెక్ట్ చేయి. దేవునికి స్తోత్రం. దీన్ని పురస్కరించుకొని దేవుడు అన్నాడు, దావీదా, రానున్న కాలములో నీ సంతానములో ఒకడు ఉండక మానడు, ఆయనే ప్రభు అయిన యేసు. ఆ మాటతో రాయబడింది కొత్త నిబంధన మొదటి పుస్తకం మొదటి వచనం. అబ్రహాము సంతానమైన దావీదు, దావీదు కుమారుడైన యేసు క్రీస్తు వంశావళి. దావీదుకు యేసుకి 1000 సంవత్సరాల వ్యవధి. దావీదు కోరుకున్న కోరికను దేవుడు ఆ రీతిగా తీర్చారు. దేవుడే తన వంశములో క్రీస్తుగా ఈ లోకములో జన్మించారు. అంతకుముందు 5 సంవత్సరాలు ముందుకు వెళితే మూల పురుషుడకు అబ్రహాము నుండి. Praise the Lord. మరి ఇంకొక వ్యక్తి ఒకవేళ అవసరం అయితే ఇంకొక యేసు రావాలిగా. ఆలోచించినప్పుడైనా మీరు బైబిల్లో అవతారాలు లేవు. కాలమును బట్టి, సీజన్ బట్టి దుష్ట శిక్షణ శిష్ట రక్షణకు యుగ యుగాలు జీవిస్తూ ఉంటావు అనే దానికి బైబిల్లో there is no chance. కర్మ సిద్ధాంతము లేదు, త్వరగా జన్మములను గూర్చిన అవతారాల ప్రస్తావన లేదు. మనిషి ఒకేసారి పుడతాడు, పూర్తి చేయండి హెబ్రీ పత్రికలో జవాబు దానికి ఉంది. ఒకేసారి జన్మిస్తాడు, ఒకేసారి చస్తాడు. అలా కాకపోతే పదే పదే జన్మించాలి, పుట్టినప్పుడల్లా ఏయో గొప్ప కార్యాలు చేయాలి, ఎన్నోసార్లు చావాలి. పుట్ట పెరగ చావా, పుట్ట పెరగ చావా, పుట్ట పెరగ చావా, ఇదే సరిపోదు. అలాంటి దానికి బైబిల్లో ఛాన్స్ లేదు. మానవ జన్మ ఒకటే. ఒక వ్యక్తి పుట్టాడు, ఉండనుకున్నంత కాలం చెప్పండి ఉన్నాడు, చనిపోయి సమాధిని కలిసి తిరిగి చెప్పాలి. ఇది ఒకసారి జరిగే క్రియ, మళ్ళా రావక్కర్ల, మళ్ళా పుట్టక్కర్ల. మనోళ్ళు అర్థం కాక ఎప్పుడో పుట్టాడంట, ఆడే కావాలంట అంటున్నారు వీళ్ళు. ఎన్నిసార్లు పుడతారయ్యా? ఎవడిని బ్రతకనిచ్చింది ఈ సొసైటీ? ఎన్నో మంచి పనులు చేసి మంచిగా జీవించిన యేసును చంపిందే. అంతకంటే ముందు వచ్చిన బుద్ధుని విషం పెట్టి చంపారు. మంచివాడు బ్రతకటానికి అవకాశాలు లేని సొసైటీ ఇది అన్నాడు. ఆది యందు వాక్యముండెను, ఆ వాక్యము దేవుడయ్యున్నాడు. సూపర్! వెంటనే ఒక పాస్టర్ గారు ఫోన్ చేశాడు, అబ్బా ఏం చెప్పావయ్యా? ఇది వాక్యానుసారం. ఆ వాక్యమే ప్రభు అయినా తెలియక కొంతమంది అవుతున్నారు. జన్మల సిద్ధాంతం మనకు లేదు. ఒకేసారి పుట్టాడు దావీదు వంశమందు, ఒకేసారి జీవించాడు మనిషిగా, ఒకే బోధకునిగా పనిచేశాడు, ఒకేసారి పట్టబడ్డాడు, ఒకేసారి సిలువలో ఎత్తబడ్డాడు, ఒకేసారి చనిపోయి సమాధి పడ్డాడు, ఒకేసారి తిరిగి ఆయనే దావీదు వారసుడు ప్రభు అయిన యేసు. అలనాడు ఇశ్రాయేలు విమోచన కోసం దావీదును నియమించిన దేవుడు లోక రక్షణ కోసం క్రీస్తుని నియమించాడు. Praise the Lord. ఇది ఒక మర్మం, ప్రజలకు అర్థమైతే ఇక దీనికి తిరుగు లేదు. కాబట్టి మనం అర్థం చేసుకున్నాం, చేసుకుంటున్నాము. మనకు చాలిన దేవుడు. Praise the lord. ఇంకెవరిని నమ్మినా యేసుబాబు నమ్మకపోతే ఎంత తిన్నా ఆ మేక కడుపు ఏంటంటే ఎలక్కాయ అంత వెళ్తంట. యేసుబాబుని నమ్మితే ఎవరిని నమ్మనవసరం లేదు. ఆ రీతిగా నమ్ముకున్నాం, ఆయనే బలంగా భావించాం. మనన్నిటికీ చాలినవాడు, సరిపోయినవాడు, ఇహపర సుఖ సౌఖ్యములను అనుగ్రహించుటకు సమర్థుడు. ఆయనతో సమానుడు ఎవ్వడు లేడు. నమ్మిన వారు గట్టిగా నిలబడండి. ఎవరు డౌట్స్ ఉంటే వాక్యం తెలుసుకోండి, ఆయన అడగండి. విశ్వాసం స్థిరపరచబడకపోతే ఇప్పటికైనా స్థిరపడే ప్రయత్నము చేయండి. అట్టి కృప దేవుడు మనకు దయచేయను గాక. స్తోత్రం చెప్పండి ఒకసారి. దేవునికి స్తోత్రం. ఆయన బలం అనేక రీతులుగా మనకు ఉపయోగపడింది, పడుతూనే ఉంది. ఆయన బలం పైన ఆధారపడదాం, పొందుదాం, ముందుకు వెడదాం. అటు కృప దేవుడు మనకు దయచేయను గాక. నామమునకు స్తోత్రాలు. ఒక పరమ సత్యాన్ని మీ బలము వలన అది ఎన్ని కోణాలలో పనిచేస్తుందో మాకు సందేశ రూపమును అందించినందుకు స్తోత్రాలు. చిన్న జీవి మొదలుకొని పెద్ద ప్రాణుల వరకు, మానవ జన్మ మొదలుకొని పునరుద్ధానము వరకు, చనిపోయి తిరిగి లేచిన మిమ్మల్ని నమ్మితే దొరికే పరలోక రాజ్యమును గూర్చి పునరుద్ధాన పవర్ దేవుడే అన్న సత్యాన్ని మాకు నేర్పించినందుకు స్తోత్రాలు. మిమ్మల్ని మేము అడుగుతున్న ఎవరికి డౌట్ ఉండకూడదు, ఎవరు అవిశ్వాసమునకు చోటు ఇయ్యకూడదు, ఎవరు అవివేకముగా ప్రవర్తించి దేవుడి అవకాశాన్ని దుర్వినియోగము చేసి కొనకూడదు. బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు క్రీస్తులో ఉన్నవి కనుక మిమ్మల్ని గ్రహించి అర్థం చేసుకొని మీ ద్వారా మా అందరికి సిద్ధపరచిన ఇహ పర సుఖ సౌఖ్యములను, పాప క్షమాపణ పరిశుద్ధతను అనుభవించుచు ముందుకు వెళ్ళగలుగుటకు సహాయము చేయమని ఈ ప్రార్థన ముద్రించి జవాబు అనుగ్రహించుమని, టీవీలో వింటున్న వారిని కూడా మీరు దీవించుమని, టీవీ పరిచర్యకు చాలా మంది సహాయపడుతున్నారు తండ్రి, వారికి మరింత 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 మీరు అనుగ్రహించుమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ.
యేసుని మాటలు వినగా వినగా మనసుకు శాంతి, ఆత్మకు రక్షణ. యేసుని మాటలలో విలువను ఎరిగినచో, యేసుని మాటలలో విలువను ఎరిగినచో, నీ బ్రతుకంతా మేలే మేలుగా, నీ బ్రతుకంతా మేలే మేలుగా. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. వినగా వినగా యేసు సువార్త కలుగును హృదయాలలో విశ్వాసం. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. అందుకే అందరూ రండి కూర్చోండి వినండి. యేసయ్య మాటలు వినండి. సువార్త ధ్వజం, సిలువ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం, వినువారి హృదయాలలో విజయ ధ్వజం.